హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే మన ఆసరా చేయూత కొత్త పథకం గురించి ఈరోజు సీతక్క గారు మనకైతే గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. మార్చి 10వ తారీఖున మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి అలాగే ఒంటరి మహిళలకైతే ఎప్పుడెప్పుడు విడుదల చేస్తారు 4016 రూపాయలు కొత్త పథకం ఇప్పుడు ప్రారంభం అవుతుందని చాలామంది మనకైతే అడుగుతున్నారండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి మనకి 2025లో కొన్ని కొన్ని కొత్త పథకాలు అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి కాంగ్రెస్ ప్రభుత్వం. మొత్తానికి ఏదైతే అనుకున్నదో అదే విధంగా వచ్చేసి మనకైతే హామీల ప్రకారంగా పథకాలు అయితే అమలు అయితే అవుతున్నాయి. కాబట్టి ముందుగా వచ్చేసి మన ఆసరా పెన్షన్ అనేది అమలు అయితే చేయడం అయితే జరిగింది. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే వృద్ధులకి ఒంటరి మహిళలకి 4016 రూపాయలు ఏ నెల నుంచి సంబంధించిన డబ్బులు అయితే ఇస్తారని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి డబ్బులు ఏ రోజున విడుదల అవుతున్నాయి, అలాగే ఎంతమందికి అయితే వస్తుందనే విషయాలు పూర్తి డీటెయిల్గా అయితే ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి, ఓకేనా? సో లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ అయితే ఇచ్చేయండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఏదైతే ఆసరా పెన్షన్ అయితే ఉందో ఆ పెన్షన్ అనేది క్యాన్సిల్ అయితే చేస్తూ దాని ప్లేస్లో మనకైతే ఆసరా చేయూత కొత్త పథకం అయితే ప్రారంభించడం అయితే జరుగుతుందని సీతక్క గారు ఈ రోజున మనకైతే మార్చి 10వ తారీఖున అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి ఒంటరి మహిళలకైతే ఈ మార్చి నెల నుంచి సంబంధించిన పెన్షన్ ఏదైతే రాబోతుందో సో దీంట్లో వచ్చేసి కొన్ని మార్పులు అయితే చేయడం అయితే జరిగిందని సీతక్క గారు ఈ రోజున చెప్పారండి. ఆల్రెడీ మనకు కొత్త పథకం గురించి మనకైతే ఇతరుల మంత్రులతో అదేవిధంగా ఆసరా పెన్షన్ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. కాబట్టి ఈ కొత్త పథకం వచ్చేసి మనకైతే మార్చి అంటే మనకి గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఆసరా పెన్షన్ ఉన్నది కదా, సో ఇప్పుడు దీంట్లో వచ్చేసి చేయూత అనేది ఒకటి యాడ్ చేసిన తర్వాత మళ్ళీ అదే పథకాన్ని ఇంకొకసారి అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ ఒంటరి మహిళలకైతే మార్చి నెల ఏదైతే ఇప్పుడు ప్రజెంట్ నడుస్తుందో ఈ నెలకు సంబంధించిన మాత్రమే మనకైతే ఈ పెన్షన్ డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు. మొత్తానికి మన తెలంగాణలో దాదాపుగా 2,72,000 మంది దాకా అయితే ఉన్నారండి. దాదాపుగా నియర్గా చూసుకోవచ్చు 3 లక్షల దాకా అయితే ఉన్నారు. కాబట్టి అందరికైతే డబ్బులు అయితే వస్తాయండి. అదేవిధంగా చూసుకుంటే కొత్తగా ఎవరైతే పాస్ పుస్తకాలు పొంది ఉంటారో వాళ్ళు కూడా మనకైతే అదేవిధంగా కొత్తగా ఎవరైతే అప్లై అయితే చేసుకుని ఉంటారో సో వాళ్ళకు కూడా వచ్చేసి మనకైతే ఈ ఆసరా చేయూత పథకం ద్వారా అయితే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. సో మీరైతే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you for watching. జై హింద్.